ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యేశ్వరాలతో ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని సదా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు నేనేం చేస్తున్నానంటే ఒక స్నాక్ ఐటెం తయారు చేద్దామని వచ్చాను. అయితే ఇప్పటిదాకా అసలు నేను నా వీడియోస్ నూట డెబ్బై నూట ఎనభై వీడియోస్ అయినా కూడా నేను ఎటువంటి దోశలు కానీ అట్లు కానీ ఏమీ వేయలేదండి. దోశలకు సంబంధించిన ఐటమే చేయలేదు. కానీ ఇప్పుడు నుంచి ఏదో మధ్య మధ్యలో ఒక్కొక్క రకమైన దోశ మీకు చూపెట్టాలనే ఉద్దేశంతో ఈవేళ రవ్వ దోశ అనేది మొదలెడుతున్నాను. ఆ రవ్వ దోశ కావాల్సినవి కూడా మీకు చూపెడతాను రండి. ఇదిగో ఇది మెజర్ చేశానండి, ఈ గ్లాసు. ఈ గ్లాస్తో మెజర్ చేశాను. ఈ గ్లాస్తో గ్లాస్తో తెల్ల ఉప్మా రవ్వ గ్లాసు రవ్వ అండి. దీంతో గ్లాసు రవ్వ, దీంట్లో సగం, ఇక్కడికి సగం మైదా పిండి, సగం వరిపిండి. ఇది నిండా గ్లాసులు తీసుకున్నాను. ఇది గ్లాసుకు సగం సగమే పొయ్యాలి వరిపిండి, మైదా పిండి, ఈ మూడు ఇలా ఉంచండి. తర్వాత ఇదిగో దాంట్లో కావాల్సినవి ఉప్పు, జీలకర్ర, ఇదిగో పల్లీలండి. చాలా చాలా బాగుంటాయి ఇవి పల్లీలు. వేయించిన పల్లీలు అక్కడ పెట్టుకోవాలి. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం, క్యారెట్, మనం మామూలుగా అట్లు వేయటానికి ఆయిల్, ఇవండి కావాల్సినవి. వీటిల్ని ఏ రకంగా ఏ కలిపి ఎలా చేస్తానో వీడియోలోకి రండి చూద్దాం. ఇది మీకు మంచి టిఫిన్ ఐటెం అండి. ఇదిగో చూడండి, ఒక గ్లాసు నిండా గ్లాసుడు తెల్ల ఉప్మా రవ్వ అండి. ఇదిగో గ్లాసుడు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి. ఇదిగో ఇలా అర గ్లాసే పోసుకోవాలి. చూడండి, కరెక్ట్గా చూడండి. చాలామంది ఈ దీని గురించి ముద్దగా వచ్చేస్తున్నాయని, మెత్తగా ఉంటున్నాయని, కరకరలాడటలేదని చాలామంది కుదరలేదని అనుకుంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇదిగో చూసారా, మైదా పిండి, తెల్ల పిండి. అయితే వీటిని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుని చక్కగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగో ఉప్పు తగినంత ఉప్పు వేసుకుని, ఇదిగో జీలకర్ర కూడా వేసేసుకుని, కొంతమంది ఒక గ్లాసు మజ్జిగ కూడా పోస్తారు. అయితే నేను మజ్జిగ పోయటం లేదు. మజ్జిగ పోయకుండా కావాలన్న వాళ్ళు మజ్జిగ వేసుకోండి. ఒక గ్లాసు మజ్జిగ పోసి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. అయితే ఇది మనం ఎంత పలచగా కలుపుకుంటే అంత పలచగా వస్తాయి ఇవి. ఇదిగో కొంచెం ఇంచుమించు మీకు నాలుగు గ్లాసులు పడతాయి నీళ్ళు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాసు పల్చటి మజ్జిగ, అదైనా చిక్కగా ఉంటే మళ్ళీ పులుపు రాకూడదు, బాగోదు ఇవి. పులుపు వస్తేను ఈ రవ్వ దోశ అస్సలు బాగోదు. మనకి ఎంతసేపు కమ్మగా ఉండాలి రవ్వ దోశ. ఇదిగో ఇలా కలిపేసుకుని ఎంత పలచగా ఉంటే అంత బాగా వస్తాయి. మీరు అదే అబ్జర్వ్ చేయండి. దీన్ని ఇంకా పడతాయి నీళ్ళు, కొంచెం ఇంచుమించు వేసేసరికి మూడున్నర నాలుగు గ్లాసులు నీళ్ళు పడతాయి. మళ్ళీ నానాక మీకు ఎలా ఉండాలి పిండి అనేది కూడా మీకు చూపెడతాను నేను. ఇది ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకుంటే చక్కగా అందులో ఉన్న నూక కూడా మనకి నానుతుంది. ఇప్పుడు మళ్ళీని అది ఎలా వెయ్యాలి ఏంటి అనేది మీకు నేను చూపెడతాను, తర్వాత చూద్దురు కానీ. ఇదిగో చూడండి, ఈ పిండి ఇదిగో ఎంత పలచగా, అదిగో ఇంకా కొద్దిగా పడతాయి నీళ్ళు. కొంచెం ఇంచుమించు ఒక గ్లాసు నూకకి అర గ్లాసు మైదా, అర గ్లాసు వరిపిండి, మూడింటికి నాలుగు గ్లాసు నీళ్ళు పడతాయి ఇంచుమించుగా. ఎంతసేపు కూడా ఇదిగో పెనం కాలేసా, మన టైం వేస్ట్ అవ్వకుండా. దాంతో ఇదిగో ఒక చుక్క నీళ్ళు పోసి ఇదిగో ఇలా నూనె అంతాను. ఇది ఈ దోశకి చాలా టిప్స్ ఉన్నాయి, చాలా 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 టిప్స్ ఉన్నాయి. మీరు జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే ఇది చాలామందికి కుదరదు, సాధారణంగా కుదరకుండానే ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇదిగో మన గులాబీ పువ్వులు ఇదిగో ఇలా సన్నగా కాయలు ఉండాలి. అది అలాగా గులాబీ పువ్వులు పిండి గులాబీ పువ్వులు చేసుకుంటుంటే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటూ ఇదిగో ఒక కప్పు పట్టుకోండి. ఎక్కడ పడితే అక్కడ అన్నట్టుగా వేసేసేయండి ఇలాగా. ఇదిగో కాలాలి బాగా. హైలో పెట్టి కాల్చడానికి మటుకు ప్రయత్నించద్దు, హైలో పెట్టి కాలిస్తే మాడిపోతుంది. ఇదిగో ఇలాగా మీడియంలో ఉండాలి స్టవ్ ఎప్పుడు కూడా. ఇదిగో నేను సిమ్లో పెట్టాను, ఇప్పుడే మీడియంలోకి మారుస్తున్నాను. ఇదిగో చిక్కపడిపోకుండా చూసుకోండి పిండి, అదే టిప్పు దీనికి. ఇదిగో నాలుగు పల్లీలు మధ్యలో, ఇదిగో కొద్దిగా క్యారెట్, కొద్దిగా నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, ఇదిగో ఉల్లిపాయ ముక్కలు. ఇదిగో ఇలా వేసుకున్నాక మీడియంలో కాలుతుంటే అప్పుడు మనం ఆయిల్ వేయాలి. తొందర తొందరగా తీసేయకూడదు. ఇది ఎంత స్లోగా కాలిస్తే అంత కరకరలాడుతూ వస్తుంది ఈ ఈ రవ్వ దోశ. ఇదిగో దీన్ని చాలా టిప్స్తో చక్కగా తయారు చేసుకోండి. హైలో మటుకు ఎటువంటి పరిస్థితుల్లో పెట్టద్దు, ఇలాగే మీడియంలోనే కాలాలి. అది జాగ్రత్తగా ఇదిగో మీడియంలోనే ఉంది ఇది, అలా జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఇది మళ్ళీ కాయలేక తిరగేసేటప్పుడు మీకు చూపెడతాను.
ఇదిగో చూడండి, ఇలా సన్న సెగని టైం ఎక్కువ పడుతుంది. అది ఎలా కా చూసారు ఎలా కాలిందో, అలా అలా కాలాలి. దాన్ని మీరు డిస్టర్బ్ చేయకుండా జాగ్రత్తగా అదిగో అలాగా జాగ్రత్తగా కాల్చుకోండి. అలాగా ఎంత కరకరలాడుతూ వచ్చిందో చూసారా, అలాగా. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వేస్తాను చూద్దరు. కానీ ఎంతసేపు సన్న సెగ ఇది, మీడియం కన్నా కూడా సన్న సెగ. ఇదిగో నీళ్లు చల్లుకోండి. నీళ్ళు చల్లుతాక ఇదిగో ఈ ఉల్లిపాయతోటి ఇలాగంటే కనుక మీకు ఏదైనా ఉన్నా కానీ దీని మీద అంటుకున్నా చేసినా ఊడిపోయి అస్సలు చెరగవన్నమాట. అదిగో అలా వేసేయాలి. ఇప్పుడు ఇదిగో మళ్ళీ బాగా అడుగు నుంచి కలపాలి ఇది. ఇదిగో ప్రతిసారి ఇలా కలిపి మనం గులాబీ పువ్వులు వేసేటప్పుడు పిండిని ఎలా కలుపుకుని పోసుకుంటామో అలాగే పోసుకోవాలి. ఇదిగో చూడండి, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ అలా పోసుకోవాలి. అలాగా రవ్వ దోశ ఒకదాని మీద ఒకటి పోసేస్తే పలచగా రాదు. అదిగో అంతే. ఇప్పుడు దీని మీద మళ్ళీ అన్నీ కాస్త ఇదిగో మళ్ళీ దీని మీద కొంచెం క్యారెట్, అల్లం, ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకునేవాడు కొత్తిమీర కూడా వేసుకోండి, ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇదిగో ఇలాగా ఇప్పుడు అది అదిగో సన్నగానే పెట్టాను నేను, మీడియంలో కూడా పెట్టక్కర్లా, సన్నగానే కాలాలి, చాలా సన్నగా కాలాలి. ఇదిగో ఇప్పుడు ఇదిగో ఈ పల్లీలు కూడా కాసిన వేసుకుని ప్రతి దాంట్లోనూ పల్లీలు అంతగా అయితే మీరు ఇలా కాకపోయినా కొంచెం కొంచెం సన్నగా ముక్క కింద కొట్టుకునైనా వేసుకోవచ్చు. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కావలసిన వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇదిగో ఇలాగా దాన్ని మటుకు కంగారుగా లే ఎవ తీసేయకూడదు అట్టుని. ఎవ తీసామంటే చిరిగిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ముద్ద కింద వచ్చేస్తుంది. కరకరలాడుతూ కాలాలంటే మీరు ఇదే పని నెమ్మదిగా ఇలాగా మళ్ళీ అన్నీ వేసాక మీకు అన్నీ చూపెడతాను నేను. ఇదిగో ఈ టిప్స్ తోటి మనం కాల్చుకోవటం వల్ల చూసారా ఎంత ఎర్రగా అదిగో అంతటి వాటి అంతటి వాడి అలాగ లేచిపోతాయి. అలాగా ఎంత బాగా వస్తున్నాయో చూసారా. అదిగో ఇవే పాళ్ళు. అదిగో రవ్వ దోశ అంటే అంత కరకరకరలాడుతూ ఉండాలన్నమాట. టిప్ అంతా చాలా టిప్స్ ఉన్నాయి దీంట్లో, మీరు జాగ్రత్తగాను అన్నీ చూసి నేర్చుకోండి. రవ్వ దోశ చాలామందికి రాదు రాదంటారు, ఇది పెద్ద పని ఏం కాదండి, చాలా సులువుగా వేసేసుకోవచ్చు. ఇదిగో నేను చూపెట్టిన రీతిలోను మీకు ఇదిగో పిండి మట్టుకు అస్తమానం ఇలా అడుగును తోడుకుపోతూ ఉంటుంది. ఇలాగా దాన్ని ఇలా ఇలా కలిపేయాలి. కలపకుండా వేసామంటే మటుకు మీకు రాదు. అదొకటి మెయిన్ టిప్ ఏంటంటే దీన్ని అలాగా సిమ్లోనే పెట్టు కాల్చుకోవాలి, అదే టిప్ ఇది. ఇదిగో చూడండి, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ నెమ్మదిగా ఇలా పోసుకుంటే అదిగో సిమ్లో కాలితే కనుక చాలా కరకరకరలాడుతూ కాలుతాయి. ఇదే టిప్ అండి. ఈ బ్రా ఇదిగో చూసారా ఎలాగెలా తోడుకుపోతుందో, దీంట్లో దీంట్లోనే అలా గట్టి పడిపోతుంది. మీరు చూసుకోకపోతే అలా గట్టి పడిపోతుంది అన్నమాట. అందుకని మళ్ళీ ఇప్పుడు మామూలుగా అన్నీ వేసుకోవటం ఇలాగా చక్కగా ఇలా అన్నీ కూడా జాగ్రత్తగా వేసుకుని హాయిగా రవ్వ దోశ చక్కగా కరకరలాడుతూ వేసుకుని మీరందరూ హ్యాపీగా తినండి. ఇదిగో ఇవన్నీ ఇలాగా. కానీ అయితే కంగారు పడుతూ మటుకు వేసేయకూడదు. కంగారు పడ్డామంటే ముద్ద ముద్దల్లా వచ్చేస్తాయి. ఇదిగో వీటన్నింటికి ఇదిగో అట్లకాడతోటి ఇలా అంటించేసి కావాలన్న వాళ్ళు ఇంకా ఎంత పొడి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్గా మధ్యలోనే వేస్తున్నాను. ఇది ఇవన్నీ కాలేక నెమ్మదిగా మీకు చూపెడతాను మళ్ళీని, అదే మళ్ళీ చూస్తారని ఇదిగో ఇలా చుట్టూరా నూనె వేసేసుకుని సన్న సెగన అలా వదిలేస్తే ఎర్రగా కరకరకరలాడుతూ చక్కగా వస్తుంది. ఇది ఇప్పుడు మీకు చూపెడతాను చూడండి. ఇదిగో ఎంత కరకరలాడుతుందో చూసారా. ఇదిగో ఇదిగో అదిగో ఇలాగా ముక్కలు ఎలా విరుగుతున్నాయో అదిగో అలా విరగాలి కరకర, అదిగో అలాగా ఇలా వస్తాయన్నమాట. నేను చెప్పిన పాళ్ళల్లోనే మీరు అందరూ కలుపుకుని అన్నీ వేసుకుందరు. కానీ ఇవన్నీ అయ్యాక మళ్ళీ చూపెడతాను. ఇగోనండి మీ అందరి కోసం క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మెయిన్ పల్లీలు కూడా వేసి కమ్మ కమ్మగా చక్కగా మీ అందరి కోసం రవ్వ దోశ చేశాను. ఈ రవ్వ దోశలో ఉన్న మెయిన్ టిప్ మీరు చూసారంటే సన్న సెగ పెట్టాలండి. సన్న సెగని ఇలా కాలాలి మనకి. ఇదిగో ఇలా చూసారా, అదిగో అలా కాలాలి సన్న సెగని. చూసారా, అలా రావాలి. సన్న సెగను వస్తే మీకు ఇలా వస్తుంది. లేపక లేకపోతే కనుక కాలదు. నెమ్మదిగా వేసుకుంటూ మధ్యలో నేను వేసినవన్నీ వేసి నేను చెప్పిన కొలతలతోటి మీరందరూ ఒక్క గ్లాసు ఉప్మా రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ, అర గ్లాసు మైదా, అర గ్లాసు పొడి బియ్యం, వరి బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అర గ్లాసు వేసి వేసి మీరు మూడు కలిపి నాలుగు గ్లాసులు పడతాయి కాబట్టి మీరు చూసి కలుపుకోండి. అయితే ఒక గ్లాసు మజ్జిగ పోసుకునే వాళ్ళు కూడా పోసుకోండి. తతిమాది నీళ్లు పోయండి. నేనైతే అన్నీ నీళ్ళే పోసాను. పులుపు రాకుండా చూసుకోండి. ఇవి ఎప్పుడు కూడా ఈ దోశలు కమ్మగానే ఉండాలి. కాబట్టి మీరందరూ నేను చెప్పిన టిప్స్ అన్నీ చూసి మీరందరూ కూడా తయారు చేసుకుని రవ్వ దోశలు వేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని పిల్లలకి పెట్టి మీరు అందరూ ఆనందించండి. అయితే ఇంకా ముందర ముందర అనేక రకాల దోశలు నేను మీ అందరికీ పరిచయం చేస్తాను. బోల్డ్ అని రకాలు నేను చెప్తాను. అవన్నీ కూడా మీరు చక్కగా చేసుకుందరు. కానీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.